హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను మా హోటల్లో చేసే పర్ఫెక్ట్ దోశ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. మేము చేసే విధానంగా కాకుండా ఒక వంట మాస్టర్ అయితే చెప్పాడండి, దీంట్లో ఒక ఐటెం వేస్తే అది చాలా క్రిస్పీగా వస్తుందని చెప్పాడు. అది కూడా ట్రై చేసామండి, చాలా బాగుంది. ఇది ఈ దాని గురించి ఈ వీడియోలో అయితే మీకు చెప్తానండి. ముందుగా నేనైతే మినపప్పు ఇంకా బియ్యము కూడా నానబెట్టేసుకున్నానండి. ఒక గిన్నె మినపప్పుకి నాలుగు గిన్నెల వరకు రేషన్ బియ్యం నానబెట్టేసుకున్నాను. మధ్యాహ్నం నానబెట్టుకున్నానండి. దీన్ని నేను ఆరు గంటల సేపు నానబెట్టుకుంటాను. మధ్యాహ్నం నానబెట్టుకుని ఇలాగ సాయంత్రం పూట శుభ్రంగా కడిగేసుకుని గ్రైండర్లో అయితే వేసేసుకుంటానండి నేను. చూడండి, ఈ విధంగా గ్రైండర్లో వేసేసుకుంటున్నాను. మాది చిన్న గ్రైండర్ కాబట్టి నేను తక్కువ తక్కువగా వేసుకుంటానండి. ఆదివారం రోజున అయితే రెండు వాయిలు రుబ్బుతాను. అదే మామూలు రోజుల్లో అయితే ఒక వాయికే సరిపోతుందండి. ఇలాగ మొత్తం అంతా కూడా దీంట్లో వేసేసుకుని దీంట్లో చాలా తక్కువగా వేసుకోవాలండి, వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. మనం ఇడ్లీ పిండిలాగా ఎక్కువ ఎక్కువ వేసేసుకున్నామంటే కనుక పిండి అనేది బాగా లూజ్ అయిపోతుంది. అందుకని కొద్దిగా వాటర్ వేసుకుని గ్రైండర్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి ఇది నలిగిపోతుందండి. మెత్తగా రుబ్బుకోవాలండి దీన్ని. దోశల పిండి ఎప్పుడు కూడా మనము మొరుం మొరుంగా కాకుండా మెత్తగా రుబ్బుకుంటేనే దోశ మనకి పల్చగా వస్తుంది, ఇంకా క్రిస్పీగా కూడా వస్తుందండి. తర్వాత ఇది ఇంకా నలుగుపోతుంది, తీసేస్తామనగా దీంట్లో ఒక గ్లాసు చక్కెర, ఇంకా దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుని ఇదంతా కూడా నలిగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. చూడండి ఎంత మెత్తగా నలిగిందో, దూదులాగా ఉండాలండి. ఎంత మెత్తగా ఉంటే దోశలు అనేవి మనకి అంత మెత్తగా అంత బాగా వస్తాయండి. ఈ విషయాన్ని అయితే మీరు తప్పకుండా గుర్తుపెట్టుకొని ఈసారి దోశల పిండి రుబ్బుకునేటప్పుడు ఈ విధంగా రుబ్బుకోండి. ఇదంతా కూడా ఒక దాంట్లోకి తీసేసుకున్న తర్వాత దీంట్లోకి నేను చిన్న కప్పుడు శనగపిండి ఇంకా మైదా పిండి కూడా వేసుకున్నానండి. రెండు కూడా సమానంగా వేసుకున్నాను. వేసుకుని తర్వాత దీంట్లోకి నేను మాస్టర్ చెప్పిన సీక్రెట్ అండి, దీంట్లో కొంచెం అంత ఇడ్లీ పిండి వేస్తే కనుక దోశలు అనేవి మనకి క్రిస్పీగా వస్తాయి, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వేస్తుంటేనే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేసుకుని ఇదంతా కూడా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. అంతకుముందు అయితే మేము ఇడ్లీ పిండి వేసేవాళ్ళం కాదండి, శనగపిండి ఇంకా మైదా పిండి, చక్కెర, సాల్ట్ వేసి కలిపేసుకునే వాళ్ళము. కానీ కొంచెం దీంట్లో ఇడ్లీ పిండి వేయడం వల్ల ఎస్ ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేశారంటే కనుక మీకు కూడా తెలుస్తుందండి. ఎవరైనా కొత్తగా హోటల్ పెట్టే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని చేస్తున్నాను. ఇంట్లో చేసుకునే వాళ్ళకైతే ఇడ్లీ పిండి ఉండదు కాబట్టి మైదా పిండి కొంచెం శనగపిండి అయినా వేసుకోవచ్చండి. శనగపిండి బదులుకు మీరు పప్పు నానబెట్టుకునేటప్పుడు శనగపప్పు అయినా సరే వేసుకోవచ్చు. తర్వాత తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఆ పిండి అయితే అలా కలిపేసుకుని నైట్ అలా ఉంచేసుకుంటాను. తర్వాత ఇంకేం కలపమండి. ఉప్మా దోశలో కానీ ఉప్మా చేశానండి. చూడండి, ఉప్మాలో ఆనియన్స్ కానీ టమాటా కానీ ఏం అవసరం లేదండి. కొద్దిగా తాలింపులు వేసుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపులు వేసుకుని దాంట్లో వాటర్ వేసుకోవాలండి. వాటర్ క్వాంటిటీ అనేది మనకి చాలా ఎక్కువ ఉండాలి.
మనము ఒక అరకిలో ఉప్మా రవ్వ కనుక వేసుకున్నట్టే కనుక అరకిలో ఉప్మా రవ్వకి రెండు లీటర్ల వాటర్ పడుతుందండి. ఆ కొలతతో వేసుకుని ఉప్మా చేసుకోవాలి. తర్వాత చూడండి పిండి చూడండి, ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకేం కలపలేదు, పిండి లూజ్ కూడా సరిపోయిందండి. ఈ లూజ్ ఉంటే సరిపోతుంది. ఇలాగ దోశలు మనము ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగా వస్తాయండి దోశలు అనేవి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా క్రిస్పీగా వస్తున్నాయి దోశలు అయితేని. టేస్ట్ అయితే ఇంకా ఇంకా పెరిగిందండి ఇడ్లీ పిండి వేయడం వల్ల. దోశలు కూడా మంచి కలర్ఫుల్గా చాలా టేస్టీగా వస్తాయండి. చాలామంది హోటల్లో చేసే దోశలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా వస్తాయి, కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంట్లో చేసుకున్న మాకు రావంటారండి. అలాంటి వాళ్ళు దోశ చేసుకునేటప్పుడు దాంట్లో కొంచెం పిండి రుబ్బుకునేటప్పుడే కొంచెం అంతా చక్కెర వేసుకుంటే కలర్ అనేది మనకి చాలా బాగా వస్తుంది. కొంచెం మైదా పిండి వేయడం వల్ల మనం అది ఎంత పలుచగా వేసినా సరే దోశ అనేది విరిగిపోకుండా మనకి చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా ఇంట్లో చేసుకునే వాళ్ళు కూడా ట్రై చేసుకోవచ్చండి. ఇంట్లో చేసుకునే కొలతతోటైతే ఇంట్లో మనము తక్కువ క్వాంటిటీలో పప్పు అనేది రుబ్బుకుంటాం కాబట్టి దాంట్లోకి ఒక నాలుగైదు స్పూన్ల వరకు మైదా పిండి వేసుకుంటే సరిపోతుంది. మీరు శనగపప్పు అయినా వేసుకోవచ్చండి పిండి రుబ్బుకునేటప్పుడు. చూడండి దోశ మంచి కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉందండి. అలాగే మా హోటల్లో చేసే చట్నీ కూడా మీకు చూపిస్తున్నాను. మార్నింగ్ చేసే చట్నీలు అయితే ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక పెద్ద గిన్నె అయితే పెట్టుకున్నాను. దాంట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో నేను పచ్చిమిర్చి అండి, ఒక కిలో వరకు పచ్చిమిర్చి వేసుకుని దాంట్లో రెండు గుప్పుల వరకు వెల్లుల్లిపాయలు వేసుకుని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా ఫ్రై అయ్యేటట్టుగా ఫ్రై చేసుకోవాలండి పచ్చిమిర్చి. లేదంటే మేము గ్రైండర్లో వేసేటప్పుడు అవి నలక్కోకుండా అక్కడక్కడ పచ్చి పచ్చిగా ఉండిపోతాయండి. అందుకని బాగా ఫ్రై చేసుకుని తర్వాత దీంట్లోకి పుట్నాలు వేసుకుంటున్నాను. ఒక మూడు కిలోల వరకు పుట్నాలు వేసుకుంటామండి. మూడు కిలోల పుట్నాలకి రెండు కిలోల పల్లీలు వేసుకుంటాము. ఇంకా రెండు కొబ్బరికాయ ముక్కలు కూడా నేను నైట్లోనే కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలాగా అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. చూడండి పుట్నాలు కూడా ఇవి వేయించిన పుట్నాలు అయినా సరే మనం ఒకసారి ఫ్రై చేసుకుంటే కనుక గ్రైండర్లో నలిగేటప్పుడు బాగా నలుగుతాయి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, పచ్చివాసన లేకుండా ఉంటుంది. చట్నీ అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఈ చట్నీ అయితే ఉదయం నాలుగు గంటలకే లేస్తాడండి మా ఆయన, అప్పుడే వేసేస్తాడు. పుట్నాలు అవి వేయించుకుని వేసిన తర్వాత దీంట్లో పల్లీలు వేసుకుంటున్నామండి. ఇవి పల్లీలు మాకు ఫ్రై పల్లి దొరుకుతాయండి, ఫ్రై చేసి ఉంటాయి, బద్దల్లాగా ఉంటాయండి ఇవి, అవే వేసుకుంటాము. అదే మీరు పల్లీలు తెచ్చుకుంటే కనుక అవి ఫ్రై చేసుకుని వేసుకోవాలండి పల్లీలు ఎప్పుడైనా సరే. వేసుకుని తర్వాత దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని గ్రైండర్ ఆన్ చేసుకుని ఇది నలుగుతూ ఉండాలి. చట్నీ కూడా మనకి మెత్తగా ఉండాలండి.
తర్వాత దీంట్లో నేను కొబ్బరికాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా దీంట్లోనే వేసేసుకున్నామండి. రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుని ఇది నలుగుతూ ఉంటుంది. చూడండి, కొబ్బరికాయ ముక్కలు దీంట్లో వేసేసుకుని కొన్ని, ఇంకా కొన్ని అయితే ఇంకా పక్కన ఇంకా పుట్నాలు అవన్నీ ఉన్నాయి కదా గిన్నెలోని, దాంట్లోనే వేసేసాడు. తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. గ్రైండర్ నలుగుతునేటప్పుడు ఇవన్నీ వేసేసుకున్నామంటే ఇక తర్వాత చూసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇంకా చట్నీ నలిగిపోయిన తర్వాత తీసేసుకోవడమే. ఇవన్నీ వేసేసుకుని ఇది నలుగుతూ ఉండగా ఇంకో పక్కనే స్టవ్ మీద దీంట్లోకి తాలింపులు అయితే రెడీ చేసుకున్నాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకున్నామండి. తాలింపులు అనేవి మేము ఎక్కువ వేసుకుంటాం కాబట్టి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది. వేసుకుని తర్వాత దీంట్లోకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అండి, ఇవన్నీ కూడా కలిపేసి ఒక డబ్బాలో ఉంటాయి మాకు ఎప్పుడూని, అవి కూడా దీంట్లో వేసుకున్నాము. ఈ ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఇలాగా సగం సగం తుంచి వేసుకుంటున్నాము. ఏ చట్నీకైనా సరే తాలింపు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. ఇంకా ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి, లేదంటే ఇవి చాలామంది కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఫ్రై ఇవి పచ్చిగా ఉన్నాయంటే అవి పచ్చి పచ్చిగా ఉంటాయండి, అంత టేస్టీగా ఉండదు. అందుకని ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. తర్వాత దీంట్లో ఒక గుప్పెడు వరకు కరివేపాకు కూడా వేసుకుని ఈ తాలింపుల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ మాడిపోయినా కానీ టేస్ట్ చట్నీ అనేది టేస్ట్ మారిపోతుంది. తర్వాత దీన్ని స్టవ్ మీద నుంచి తెచ్చే తెచ్చేసి ఒక పక్కన పెట్టేసుకున్న తర్వాత దీంట్లోంచి కొన్ని తాలింపులు అయితే వేరే గిన్నెలోకి అయితే వేసేసుకుంటామండి. వేరే గిన్నెలో వేసుకుని దాని మీద మూత పెట్టేసుకుంటున్నాము. తర్వాత దీంట్లో కొన్ని తాలింపులు ఉంచుకున్నాం కదా, దీంట్లోకి అయితే చట్నీ అయితే తీసేసుకుంటామండి. ఇంకా పల్లీలు, కొబ్బరి అవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా ఇదైతే కలిపేసుకుంటున్నామండి. ఎందుకంటే తర్వాత చట్నీ వేసేటప్పుడు ప్రతి వాయికి కూడా ఈ కొబ్బరికాయ ముక్కలు, పల్లీలు అవన్నీ తగలాలి కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుంటాను. చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. రెండు వాయిలు అయితే తీసేసుకున్నాం ఫస్ట్ అయితేని. ఫస్ట్ పొద్దుటే రెండు వాయిలు వేసుకుంటామండి చట్నీ. తర్వాత ఆ గ్రైండర్ శుభ్రంగా కడిగేసుకుని దాంట్లో మేము వడల పిండి వేసేసుకుంటాము. గార్లిక్ అండి, గార్లిక్ పప్పు కూడా రుబ్బేసుకున్న తర్వాత మళ్ళీ చట్నీ వేసుకుంటాం ఇంకో రెండు వాయిలు. మేము చేసిన చట్నీ మొత్తం నాలుగు వాయిలు అవుతుందండి. మాకు అంత చట్నీ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పొద్దు పొద్దుటే కొన్ని చట్నీలు అయితే కట్టి పెట్టేసుకుంటున్నామండి పార్సల్. గిరాకు వచ్చే టైంకి ఇవాళ ఇలాగ కొన్ని చట్నీలు అయితే కట్టి పెట్టేసుకున్నామంటే గిరాకు వచ్చే టైంకి ఈజీగా ఉంటుందండి. ఎంత గిరాకు వచ్చినా సరే ఫాస్ట్గా కట్టించేయచ్చు. అందుకని గిరాకు రాకముందే కొన్ని చట్నీలు ఇంకా కర్రీలు ఇంకా పది పది రూపాయల చట్నీలని అవి కొంచెం ఒక గరిటె వేసుకుని కట్టి పెట్టుకుంటామండి.
ఎందుకంటే పూరి తీసుకున్న వాళ్ళు కూడా చట్నీ తీసుకుంటారు కదా, వాళ్ళకి ఇవ్వడానికి అనేసి తక్కువ తక్కువగా చట్నీ కట్టుకుని అవి కూడా పక్కన పెట్టేసుకుంటాము. ఇలాగ కొబ్బరి, పల్లీలు, పుట్నాలు ఇవన్నీ వేసి చట్నీ చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్ కూడా అవసరం లేదు. ఇంకా మా హోటల్లో చేసే ఇడ్లీ అండి. అంతకుముందు వీడియో అయితే చేశాను. ఒకసారి ఎవరైనా చూడకపోయింటే కనుక నా వీడియోస్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసి చూడండి. ఆ వీడియోస్ అన్నీ కూడా మంచి యూజ్ఫుల్ వీడియోస్ ఉంటాయండి, అందరికీ కూడా ఉపయోగపడేలాగా ఉంటాయి. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా కొన్ని అయితే పార్సల్ చేసి పెట్టేసుకుంటాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టిన ప్రతి వీడియో కూడా చూస్తూ ఉండండి. హోటల్ వాళ్ళకి బాగా ఉపయోగపడే వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి నా వీడియోస్లోని. మా హోటల్లో చేసే మైసూర్ బొండాలు కానీ, గారెలు కానీ, దోశలు, ఇడ్లీ, వడ అన్నీ కూడా ఎలా చేస్తాము, అంతేకాకుండా ఈవినింగ్ చేసే స్నాక్స్ కూడా అన్ని ఐటమ్స్ కూడా చేశానండి. మా హోటల్లో చేసే అన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి. మిర్చి బజ్జీ, చిన్న పునుగులు, ఇంకా సమోసా అవన్నీ కూడా ఎలా చేయాలనేది కూడా ప్రతి వీడియో కూడా ఉంటుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వీడియోస్ కూడా చూడండి.